హల్లెలూయా. ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును యేసయ్యా, నిన్నే ఆరాధింతును. అందరూ పాడండి. ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును యేసయ్యా. అందరూ కలిసి. ఎవరు లేరయ్యా, నాకున్నది నీవయ్యా. నీ ఆశ లోకంలో నా ఆశ నీవయ్యా. ఎవరు లేరయ్యా, నాకున్నది నీవయ్యా. నీ ఆశ లోకంలో నా ఆశ నీవయ్యా. ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును యేసయ్యా, నిన్నే ఆరాధింతును.
యేసయ్యా,
అమ్మవు నీవయ్యా, నా నాన్నవు నీవయ్యా, తోడు నీవయ్యా, నా నీడ నీవయ్యా. అమ్మవు నీవయ్యా, నా నాన్నవు నీవయ్యా, తోడు నీవయ్యా, నా నీడ నీవయ్యా. ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును యేసయ్యా, నిన్నే ఆరాధింతును. ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును యేసయ్యా, నిన్నే ఆరాధింతును. గ్లోరీ. ఓ తండ్రి, నీకే వందనాలు, నీకే స్తుతి స్తోత్రములు. గ్లోరీ. లోకం వద్దయ్యా, నాని ఆశలు వద్దయ్యా, నీవే చాలయ్యా, నీ వాక్యం చాలయ్యా. లోకం వద్దయ్యా, నాని ఆశలు వద్దయ్యా, నీవే చాలయ్యా, నీ వాక్యం చాలయ్యా. ఓ నాన్నా,
నిన్నే ఆరాధింతును.
అందరూ కలిసి.
యేసయ్యా, నిన్నే ఆరాధింతును.
హల్లెలూయా, నీకే వందనాలు.
ఓ నాన్నా, ఆరాధింతును.
గ్లోరీ. యేసునాథా, నీకే మహిమ, నీకే మహిమ. యేసయ్యా, తండ్రి, గొప్ప దేవుడా.
యేసయ్యా, నిన్నే ఆరాధింతును.
గ్లోరీ.
దేవుని నామాన్ని కనపరచు. ఎంతవరకు ఆరాధిద్దాం? మరువబోకయ్యా, నన్ను మరచిపోకయ్యా, బ్రతకాలేనయ్యా ఈ మాయాలోకంలో. మరువబోకయ్యా, నన్ను మరచిపోకయ్యా, బ్రతకాలేనయ్యా ఈ మాయాలోకంలో. ఓ నాన్నా, నిన్నే ఆరాధిస్తును యేసయ్యా, నిన్నే ఆరాధిస్తును.
ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును. యేసయ్యా, నిన్నే ఆరాధింతును. ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును.
యేసయ్యా,
యేసయ్యా, నిన్నే ఆరాధింతును.
నిన్నే చెప్పగలరా? గ్లోరీ, గ్లోరీ. ధనము వద్దయ్యా, నాకు ధాన్యము వద్దయ్యా, నీవే చాలయ్యా, నీ సన్నిధి చాలయ్యా. ధనము వద్దయ్యా, నాకు ధాన్యము వద్దయ్యా, నీవే చాలయ్యా, నీ సన్నిధి చాలయ్యా. ఓ నాన్నా, నిన్నే
ఆరాధింతును. యేసయ్యా, నిన్నే ఆరాధింతును.
నీకే మహిమ, నీకే మహిమ.
ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును.
యేసు ఆరాధన గొప్ప దేవుడా, నీకే వందనాలు. అవును ప్రభువా, నీకే వందనాలు.
యేసయ్యా, నిన్నే ఆరాధింతును.
గ్లోరీ. చెప్పగలరా? రాబోతున్న దేవాది దేవుణ్ణి ఆహ్వానిద్దాం. ఎప్పుడు వస్తావు నీ రాకడ సమయము? వేచి ఉన్నాను, కనిపెట్టుతున్నాను. ఎప్పుడు వస్తావు నీ రాకడ సమయము? వేచి ఉన్నాను, కనిపెట్టుతున్నాను. ఓ నాన్నా, నిన్నే ఆరాధిస్తును యేసయ్యా, నిన్నే ఆరాధిస్తును. ఓ నాన్నా, నిన్నే ఆరాధిస్తును.
యేసయ్యా, నిన్నే ఆరాధింతును.
ఎవరు లేరయ్యా, నాకున్నది నీవయ్యా. ఈ ఆశాలోకంలో నా ఆశ నీవయ్యా. ఎవరు లేరయ్యా, నాకున్నది నీవయ్యా. ఈ ఆశాలోకంలో నా ఆశ నీవయ్యా.
ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును. యేసయ్యా, నిన్నే ఆరాధింతును. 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 ఎవరూ లేరయ్యా, నాకున్నది నీవయ్యా. నిరాశాలోకంలో నా ఆశ నీవయ్యా. ఓ నాన్నా, నిన్నే ఆరాధింతును. యేసయ్యా, నిన్నే ఆరాధింతును. ఓ తండ్రి, నిన్నే ఆరాధింతును. యేసయ్యా, నిన్నే ఆరాధింతును. దేవుడు మనల్ని మరువలేదు, దేవుడు మనల్ని విడవలేదు. ఏనాడు కూడా తన హస్తము దూరమవ్వలేదు. నడిపిస్తూ, బ్రతికిస్తూ, పోషిస్తూ ఎల్లప్పుడూ మనకు తోడుగానే ఉన్న ఆ దేవాది దేవుడు అనేక దూతల చేత, కెరూబులు సెరాపుల మధ్య 24 పెద్దల చేత స్తుతిగానాలు పొందుకుంటున్న యేసునాథునికి మనము కూడా ఆరాధించాలా లేదా? మన స్తుతులు, మన స్తోత్రములు, మన ఆరాధనలు కూడా దేవునికి మనం అంకితము చేయాలి. సర్వ సృష్టి అధికారి అయినా, పరమందాసీనుడైన, స్తుతి సింహాసనాసీనుడైన, పరమైన భగవంతుడైన ఆ దేవాది దేవుని మనసారా మనము స్తుతించడములో ఉన్న ఆనందం దేవుని మందిరములో మనం ఆరాధిస్తున్నా, మంచి మనసుతో, ఆత్మతో, సత్యముతో ఆరాధిస్తున్నా మా ఆరాధనలన్నీ కూడా, మన స్తుతి అర్పణలన్నీ కూడా మన ప్రభుకి మనం అంకితం చేసే మంచి భావనతో, మంచి భావముతో మనము దేవుని స్తుతిస్తూ ఉండాలి. మనం ఎప్పుడు కూడా దేవునికి విరిగి నలిగిన హృదయం ఇష్టమైన బలియాగం, అటువంటి హృదయముతో దేవుని ఆరాధించడం మంచిది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన కంటే పరిశుద్ధుడు మరొకరు ఎవ్వరూ లేరు. అంత పరిశుద్ధుడు. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే అది నా హృదయవాంఛయే. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే అది నా హృదయవాంఛయే. రెండు చేతులు. యేసయ్యా, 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 యేసయ్యా. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను ప్రభువా, నిత్యము స్తుతింతును. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను ప్రభువా, నిత్యము స్తుతింతును. పాడదామా? యేసయ్యా, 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 ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. అవును ప్రభువా, ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ యేసయ్యా, అవును ప్రభువా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, యేసయ్యా ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ ముఖ దర్శనము మేము చేయాలని, చూడాలని ఎంతో ఆశతో, నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్న మాకు నాయనా, నీవు మాకు సమీపంలో ఉన్నావని నమ్ముతున్నాం. నువ్వు త్వరలో రాబోతున్నావని నమ్ముతున్నాం. సిద్ధపాటు కలిగిన ఆరాధనతో మేము సిద్ధపడి ఉన్నాము తండ్రి. మమ్మల్ని ప్రభువా ఎత్తి పట్టుకో ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకము చేసుకో ప్రభువా. నీ రాకడలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా. నీ పరిశుద్ధాత్మతో ఒక ముద్ర మాకు వేయండి ప్రభువా. నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని తాకండి ప్రభువా, నీకు వందనాలు. నీ ఆత్మ శక్తితో మమ్మల్ని తాకండి ప్రభువా, నీకు వందనాలు. నీ ఆత్మానుభవము మాకు దయచేయి, మాకు దయచేయండి ప్రభువా. నీ ఆత్మానందం మాకు కావాలి. నీ సన్నిధిలో నీ పిల్లలుగా, నీ బిడ్డలుగా, నీ రాజ్య వారసత్వం కలిగిన వారిగా నీ ఆత్మతో మమ్మల్ని ముద్రించండి, సిద్ధపాటు చేయండి, మమ్మల్ని బలపరచండి ప్రభువా. ఆత్మలో కల్మషము లేని వారిగా, శరీరములో కల్మషము లేని వారిగా, మాటలో కల్మషం లేని వారిగా, ఏ విషయములో కపటము కల్మషము లేని వారిగా, నీ కొరకు పూర్ణముగా ఎదురు చూస్తూ నిరీక్షణ గల వారిగా మమ్మల్ని ఉంచండి. మమ్మల్ని బలపరచండి తండ్రి. మమ్మల్ని తాకండి ప్రభువా. మీరు తాకితే మేము బ్రతుకుతాం, మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం ప్రభువా. మీరు మమ్మల్ని చూస్తే మేము బ్రతకగలం ప్రభువా. మీరు లేని జీవితం ఎందుకు ప్రభువా? మీరు లేని జీవితం జీవితమే కాదు ప్రభువా. మాకు సర్వము నీవే ప్రభువా. నీవు లేక మా ఏ దారి లేదు మాకు. నీ మార్గములో నడుస్తున్న మాకు నీవే మార్గదర్శిగా ఉండి నడిపించండి, బలపరచండి. మా ఆరాధన అందుకోవా తండ్రి. నన్ను నీ సేవకులను నన్ను ఏర్పరచుకుని నాతో కలిసి ఏకీభించిన నా సంఘమును బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభువా. నన్ను మమ్మల్ని సిద్ధపాటు చేయండి ప్రభువా. ఆరాధించిన ప్రతి బిడ్డని దీవించండి. నా నీ ఆరాధనని ఇంకా ఈ నామానికి ఎందరైతే అంకితం చేయాలనుకుంటున్నారో ఇలానే నేను నా దేవాది దేవునికి అప్పగించుకోవాలని అనుకుంటున్నారు తండ్రి, గొప్ప ఆరాధకులుగా ప్రవశిస్తున్నారు. వారందరినీ ఎత్తుపట్టుకుని వారిని జ్ఞాపకం చేసుకుని పాల్గొని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదిస్తారని ఈ ఆరాధన నీకు అంకితం చేసి నీ పాదాల యొద్దకు చేర్చుకుంటారని నమ్ముచు నీ నామాన్ని హెచ్చిస్తూనే తగ్గించుకుంటూ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.